Hi friends, welcome to ismart shailu vlogs. అందరు బాగున్నాను ఫ్రెండ్స్, మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు ఒక చిన్న వీడియో. నిన్న అడవికి వెళ్ళి ఒక కట్టె తీసుకొని వచ్చేసినాం కదా, రోకల బండ దంచడానికి అని చెప్పేసి. ఆ కట్టెని ఇదిగోండి ఇట్లా ఎండలో పెట్టినాము. ఈ కట్టె ఒక చిన్న లైట్గా వంపు ఉంది, చూస్తే చూడండి. ఈ దాన్ని తీసుకెళ్ళి ఇప్పుడు అక్కడ మేము ఇంతకుముందు పాత్ర దగ్గర ఉన్నాం కదా, అక్కడ ఈ దాని కింద కొంచెం రెడీ చేయాలి. అంటే రోళ్ళు దంచడానికి కొంచెం రెడీ చేస్తారు కదా, అటు చిన్నగా రెడీ చేసి దాన్ని అక్కడ తీసుకెళ్ళి కొంచెం దాని మీద వెయిట్ పెడితే ఒక 1 వీక్ 10 డేస్ అట్లా అది స్ట్రేట్ అవుతుంది అన్నదమ్మ. కొంచెం లైట్గా వంపు ఉంది, చూస్తే చూడండి. ఆ గ్యాప్ కూడా ఫుల్ఫిల్ చేసేద్దామని చెప్పేసి అట్లే ఒకసారి అక్కడ ఆ రూమ్ దగ్గర కూడా చిన్న వీడియో తీద్దామని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే చూడండి. ఫస్ట్ ఇది చూడండి, ఇదిగోండి ఇదే అనమాట నేను తీసుకొచ్చిన కర్ర, అడవికి వెళ్ళి తీసుకొచ్చిన కర్ర. ఇది చూడండి, ఇక్కడ లైట్గా బెండ్ ఉంది కదా, కనిపిస్తుంది కదా బెండు. ఈ బెండునే అక్కడ పైన వెయిట్ పెట్టి అట్లా స్ట్రైట్గా పెట్టేస్తే నార్మల్ అయిపోతాయని చెప్పిందమ్మ. ఆ బెండు కూడా ఎందుకు ఉంచాలి, ఒక ఎట్లయినా ఒక 1 వీక్ 10 డేస్ దీన్ని ఇట్లే ఉంచేసేయాలి, అందుకని చెప్పేసి దాని మీద వెయిట్ పెట్టినామనుకోండి లెవెల్గా అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ కొంచెం దంచడానికి అని చెప్పేసి మనకు అనుకూలంగా ఇది కొంచెం రెడీ చేయాలన్నమాట. మూతి దగ్గర కొంచెం చెక్ చేస్తా, ఇప్పుడు చెక్ చేసి తీసుకుపోయి ఎండలో పెట్టేస్తాయి. ఎండిన తర్వాత అయితే ఇంకా మొత్తానికి అవకాశం ఏది, ఇది పదునైన ఆయుధాలు కావాలి, మన దగ్గర అంతగానం లేవు. చూసింది కదా చిన్న కత్తి, దాంతోనే చేయాలి ఇప్పుడు ఇది.
చేసినారు బాబు.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం మీద దీన్ని కింద కొంచెం కింద కొంచెం ఇదాన్ని మంచిగా మనకి ఇట్లా కావాల్సిన రీతిలో సెట్ చేసుకుంటే తీసుకుపోయి ఎండలో పెట్టుడే. తోలేదు ఎంత గట్టిగా ఉంది.
పండుగ లేచిండు. మమ్మీ పండు అక్కడ ఇక్కడ ఇక్కడ రా, ఇక్కడ రా, దా ఇక్కడ రా, దా దా. ఇప్పుడే లేచింది పండు. పండుకున్నది, స్నానం చేయించినా ఇంక ఎమ్మటే పడుకున్నది అనమాట. ఇప్పుడు లేచింది, దా ఎత్తుకుంటుంది. అది మొత్తం తోలు మొత్తం సన్నగానే అవుతుందేమో కదా.
తోలు తీసేయాలి కదా, సన్నగా అయిపోయింది. ఎంతలా ఉందో.
ఉంది ఊరే వస్తుందంట బావా, ఇతనికి వస్తుందంట. గజుడు గజుడు నే ఒకసారి చూడు.
ఓందిరా.
కెరా ఇస్తారు కెరా.
ఏ ఏడవకురా.
నేను మనిషిని కానా?
ఏమైందిరా పండు? మమ్మీ కొట్టిందా? మమ్మీ కొట్టిందా? ఎందుకు కొట్టిందిరా?
ఇక్కడ చూడు ఒకసారి. అబ్బే చూసుడు.
మా చిన్న పండు కదరా పండు, మా చిన్న పండు కదరా నువ్వు.
కత్తంటే కొడుతుందంట.
వద్దురా చూడు నువ్వు, సరేనా? నేను రెడీ చేస్తా చూడు చూడు. ఇట్ట కొట్టాలిరా, ఇట్టే కొట్టాలి, ఇంకా గట్టి కొట్టకు దీన్ని. గట్టి కొడితే మొత్తం పోతుంది మళ్ళా. నిన్న తెచ్చినారా పండు, అడిగి పోయి తెచ్చినరా. మన రాకి కూర తినలే, ఆ పువ్వు కూడా ఆనే తెచ్చిన. అమ్మనమ్మా
నైట్ అన్నం మంచిది తిన్నది దాంతో, అన్నం మంచిది తిన్నది.
అమ్మో వద్దురా చిన్న తల్లి, వద్దురా పండు.
చేతి చేతి
ఓందిరా. ఓకే శైలు అయిపోయినట్టే.
నువ్వు ఎట్రా పోన్నాడు ఉండడా లేడా ఇంతకాడ?
ఒకసారి రాయిగా రాకునా రాస్తే అయిపోతుంది.
ఒట్టి ఎండుతా ఇది అవసరం లేదు. అది
ఒట్టిగా అయిన తర్వాత మళ్ళీ గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి ఇట్లా లైట్గా రాస్తే తర్వాత ఒట్టిగా అయిన తర్వాత ఈజీగా ఉంటుంది. అట్లా ఇక బయట గుండులే బాహుబలి మస్తు బరువు ఉందిరా పండు.
ఎడ రాస్తావు? రానా బయటికి? పండుగ జరిగిపోతుంది బాబా, వస్తుంది చూడే. ఓ బాబా ఒకసారి చూడు,
భద్రం
ఎండ కొడుతుంది కిరణ్ అన్న, ఎండ కొడుతుంది.
ఓ అమ్మా.